Hello friends, welcome to Subbu harvester world. ఈరోజు మనం gam harvester gear box ఎలా రిపేర్ చేయాలనేది అయితే నేర్చుకుందాం. ముందుగా ఈ బోల్ట్లు అయితే ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న బోల్ట్లు ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ స్టాండ్ తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత 16 సైజు అండ్ ఎల్లంకీ బోల్ట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ 16 సైజు ఎల్లంకీ బోల్ట్లు అన్నీ కూడా ఓపెన్ చేసుకుని ఈ కవర్ అనేది ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కవర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. నాకైతే ఈ వీల్స్ అయితే అరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వీల్స్ అరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి load gear, harvesting gear, travel gear అని 3 గేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ 3 గేర్లలో ఏ వీల్ అయితే అరిగిపోయిందో ఆ గేరు మనకి తన్నేస్తుంది ఫ్రెండ్స్, జంప్ అయిపోతుంది. గేర్లు వేసిన తర్వాత ఆటోమేటిక్గా నోటర్ అయిపోతుంది. ఈ విధంగా ఓపెన్ చేసుకుని నీట్గా కడుక్కున్న తర్వాత ఆయిల్ సీల్ కంపల్సరీ మార్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది యాక్సిల్ ఆయిల్ సీల్ లోపలిది. ఇది మార్చుకోకపోతే ఏమవుతుందంటే గేర్ బాక్స్లో ఉన్న ఆయిల్ మొత్తం యాక్సిల్ ద్వారా బయటకు వచ్చి లీక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది కనుక ఈ ఆయిల్ సీల్ అయితే కంపల్సరీ మార్చేసుకోండి ఫ్రెండ్స్. రెండు ఉంటాయి, left side right side axle కూడా రెండు ఆయిల్ సీల్ మార్చుకోండి ఫ్రెండ్స్. మార్చుకున్న తర్వాత బేరింగ్ తీసుకుని జాగ్రత్తగా అవుట్ సైడ్ రింగ్ మీద సుత్తితో స్లోగా తడితే ఈ విధంగా లోపలికి సిట్టింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బేరింగ్ని సెట్ చేసుకున్న తర్వాత మనకి ఈ యాక్సిల్ బయట నుంచి ఇలా లోపలికి తోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ డ్రైవ్ గేర్ వీల్ ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పెద్ద వీల్ ఉంటుంది. ఈ వీల్ని అయితే సెట్ చేసుకోవాలి. ఇది కొంచెం టైట్గా ఉంది, దానికోసమని నేను సుత్తితో దీన్ని దింపుకుంటున్నాను. ఇలా దింపుకున్న తర్వాత ఇక్కడ లాక్ వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇన్పుట్ సాఫ్ట్ గేర్ వీల్స్తో సహా ఇలా సెట్ చేసుకోవాలి. గేర్ షిఫ్టర్ ఉంటుంది ఫ్రెండ్స్ అక్కడ ఫోర్క్. ఆ ఫోర్క్లో వీల్ అయితే సెట్ చేసుకుని దాన్ని కరెక్ట్గా పెట్టుకోవాలి. తర్వాత 1 2 3 గేర్ వీల్స్ ఈ సాఫ్ట్కి పెట్టుకుని ఈ ప్లేస్లో పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీల్స్ అయితే నేను కొత్తవి మార్చుకున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు గేర్ వీల్స్ సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియోలో నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పలేకపోయాను. నెక్స్ట్ ఇంకొకసారి మళ్ళీ ఫుల్ వీడియో కంపల్సరీ చేస్తాను. వీడియోని చూసి అలా వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల మరీ కొంతమందికి అయితే ఈ వీడియో చేరుతుంది, నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా వీల్స్ అయితే సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత నీట్గా అనుబండ్ అయితే రాసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీ అనుబండ్ నీట్గా రాసుకోవాలి, ఎందుకంటే ఎక్కడ చిన్న గ్యాప్ ఉంచినా ఆయిల్ అనేది లీక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు అర్థమైంది అనుకుంటాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏ రిపేర్ గురించి అయినా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.